హలో అండి, డైలీ సీరియల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ట్రయల్ రూమ్లోకి వెళ్ళిన కాళీ ఎంతసేపు అయినా బయటికి రాకపోవడంతో ఇక అక్కడున్న స్టాఫ్, సార్ ఎంతసేపు లోపలుంటారు సార్, బయటికి రండి అంటూ ఉంటే ఇక Amar కూడా మేనేజర్ని పిలవడం మంచిదేమో, లోపల అతని పరిస్థితి ఎలా ఉందో ఏంటో, ఇంతసేపు అయినా తలుపు తీయకపోవడం ఏంటి అని చెప్పి Amar అంటూ ఉంటాడు. ఇక ఇంతలో ఖాళీ లోపల నుండి వస్తున్నాను సార్ అని చెప్పి అంటూ ఉంటాడు. మనోహరికేమో టెన్షన్ మొదలవుతుంది. పొరపాటున ఇప్పుడు కానీ ఖాళీని అంజలి అమర్కి చూపించిందంటే ఈ పెళ్ళి ఆగిపోతుంది, ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగకూడదు అని చెప్పేసి అంజలిని అక్కడి నుండి తీసుకెళ్ళిపోవాలి అని చెప్పి, అంజలి నేను నీకోసం ఇందాక ఒక డ్రెస్సును సెలెక్ట్ చేశాను, అది నీకు చాలా బాగుంటుంది, పద ఒకసారి వెళ్ళి చూద్దాం అని చెప్పి మనోహరి అంజలిని తీసుకొని ఆ డ్రెస్ చూపించడం కోసం అని చెప్పి వెళ్తూ ఉంటుంది. అంజలి అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత ఖాళీ ట్రయల్ రూమ్ లోపల నుండి బయటికి వస్తాడు. ఏంటి ఖాళీ ఇంతసేపు లోపలే ఉన్నావు అని చెప్పి Amar అడుగుతూ ఉంటే ఇంకా అప్పుడు ఖాళీ, ఏం లేదు సార్, నేను బట్టలు తీసుకున్నాను కదా, అవన్నీ ఒక్కొక్కటి ట్రయల్ వేస్తూ ఉన్నాను, అందుకే ఇంత లేట్ అయింది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఇంతలో మంగళ కంగారు పడిపోతూ, సార్ ఇంటి దగ్గర మా ఆయన ఒక్కరే ఉన్నారు, ఆయన్ని చూసుకోవాలి కదా, మిగతా షాపింగ్ ఏదైనా ఉంటే మీరు కంటిన్యూ చేయండి, మేము వస్తాం అని చెప్పి, అమ్మ భాగీ మీ నాన్నని చూసుకోవాలి కదా, మేము వెళ్తాము, నీకు కావాల్సినవన్నీ కొనుక్కొని నువ్వు ఇంటికి వెళ్ళిపో అని చెప్పి మంగళ ఒరే తమ్ముడు రారా అని చెప్పి కాళీని తీసుకొని అక్కడి నుండి జంప్ అవుతుంది. ఇక ఆ తర్వాత కాళీ మంగళ ఇన్ ఆటోలో ఇంటికి వెళ్తూ ఉంటారు. ఆ చిన్న పోరి ఈరోజు నిన్ను పట్టించేస్తుందేమో అని నేను ఎంతగానో కంగారు పడిపోయాను తెలుసా అని చెప్పి మంగళ అంటూ ఉంటే, అవునక్క నేను కూడా మస్తు పరేషాన్ అయ్యా అని చెప్పేసి కాళీ అంటూ ఉంటాడు. నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్ళికి ముందు ఆ పోరి కంట్లో పడకూడదు, ఏదో ఒక విధంగా భాగీ మెడలో నువ్వు తాళి కట్టేస్తే అప్పుడు నిజం తెలిసినా కూడా ఎవరు ఏమీ చేయలేరు అని చెప్పి మంగళ అంటూ ఉంటుంది. మరోవైపు మనోహరి అంజలి కోసం అని చెప్పి ఒక డ్రెస్సును సెలెక్ట్ చేసి ఆ డ్రెస్సును చూపిస్తూ ఉంటే అప్పుడు అంజలి, లేదా అంటే నాకు ఈ డ్రెస్సు అస్సలు నచ్చలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. తర్వాత మనోహరి, సరేలే మీ నాన్న వాళ్ళ దగ్గరికి వెళ్దాం పదా అని అంజలిని Amar దగ్గరికి తీసుకొని వస్తుంది. మంగళ వాళ్ళు వెళ్ళిపోయారా అని చెప్పి మనోహరి అడుగుతూ ఉంటే ఇప్పుడే వెళ్ళిపోయారు అని చెప్పి Amar అంటూ ఉంటాడు. ఇంతకు అంజలి కోసం ఒక డ్రెస్ సెలెక్ట్ చేసావు అన్నావు కదా, ఎక్కడా అని చెప్పి Amar అడుగుతూ ఉంటాడు. అప్పుడు అంజలి, నాకు ఆ డ్రెస్ నచ్చలేదు నాన్న అని చెప్పి అంజలి చెప్తుంది.
ఇక అక్కడే ఉన్న భాగీ, నేను పిల్లలందరి కోసం అని చెప్పి డ్రెస్సులు ఆల్రెడీ సెలెక్ట్ చేశానండి, పిల్లలకు అవి నచ్చుతాయో లేదో అని చెప్పి భాగీ అంటే వాళ్ళందరికీ ఇవిగోండి పిల్లలు మీకోసం నేను సెలెక్ట్ చేసిన డ్రెస్సెస్ అని చెప్పి చూపిస్తూ ఉంటే అప్పుడు పిల్లలందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇవన్నీ మా ఫేవరెట్ కలర్స్ మిస్ అమ్మ, మాకు ఏ కలర్స్ ఇష్టమో నీకెలా తెలుసు, మా అమ్మ ఉన్నా కూడా మాకు ఇలాంటివే సెలెక్ట్ చేసేవి అని చెప్పి అంటూ ఉంటారు. అంజలి ఏమో, మిస్ అమ్మ నువ్వు సెలెక్ట్ చేసిన డ్రెస్సు నాకు చాలా బాగా నచ్చింది, నేను ఈ డ్రెస్సుని నీ పెళ్ళికి వేసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటే అక్కనే ఉన్న మనోహర్కి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. నేను సెలెక్ట్ చేసిన డ్రెస్ ఏమో నీకు నచ్చలేదు, ఆ మిస్ అమ్మ సెలెక్ట్ చేసింది కాబట్టి నీకు నచ్చిందా, అయినా ఇంకెన్ని రోజుల్లో, రెండు రోజులైతే దీని పెళ్ళి ఆ ఖాళీతో జరిగిపోతుంది, తర్వాత ఇది శాశ్వతంగా ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది, తర్వాత నేనే మీకు దిక్కు అవుతాను, నేను ఏది సెలెక్ట్ చేస్తే అదే వేసుకోవాల్సి వస్తుంది అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. అందరూ షాపింగ్ పూర్తి చేసుకొని ఇంటికి వెళ్ళిపోతూ ఉంటారు. తర్వాత రోజు ఉదయాన్నే ఇల్లంతా కూడా Amar డెకరేట్ చేస్తూ ఉంటాడు. అప్పుడు భాగీ, ఎందుకంటే ఇంత ఆర్భాటంగా పెళ్ళి జరిపించాల్సిన అవసరం ఏముంది, సింపుల్గా గుడిలో కాని చేయమన్నాను కదా అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు Amar, ఎందుకు మిస్ అమ్మ ఖర్చు అవుతుందని ఆలోచిస్తున్నావా, నువ్వేమీ కంగారు పడకు, ఇది నా బాధ్యత అనుకొని చేస్తున్నాను, జీవితంలో ఒక్కసారి చేసుకునే పెళ్ళి ఎంతో ఆనందాన్ని మిగిల్చాలి అని చెప్పి Amar అంటూ ఉంటాడు. ఇక Amar వాళ్ళ అమ్మా నాన్న ఏమో ఇంట్లో పెళ్లి సందడి మొదలవడంతో, ఏవండి చాలా రోజుల తర్వాత ఇల్లు మళ్ళీ కలకలలాడిపోతూ ఉన్నట్టు అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. అప్పుడెప్పుడో అరుంధతి అమర్ల పెళ్లి జరిగినప్పుడు ఇల్లు ఇంత సందడిగా ఉంది, మళ్ళీ ఇప్పుడు ఈ ఇల్లు ఇలా పెళ్లి కళ్ళతో కలకలలాడిపోతుంది అని చెప్పి Amar వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది. Amar వాళ్ళ నాన్న అవును నాకు అదే అనిపిస్తూ ఉంటుంది అని చెప్పి Amar వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు. మిస్సమ్మ పెళ్ళి మన చేతుల మీదుగా చేయడం చాలా ఆనందంగా ఉంది అని చెప్పి వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉంటారు. తర్వాత సడన్గా ఆరు గుర్తుకు వచ్చి Amar వాళ్ళ అమ్మ కన్నీరు పెడుతూ ఉంటుంది. ఏంటి ఇప్పటి వరకు బాగానే ఉన్నావు కదా, ఏమైంది, ఎందుకలా బాధపడుతున్నావు అని చెప్పి Amar వాళ్ళ నాన్నగారు అడుగుతూ ఉంటే, మన ఆరు ఉంటే పెళ్లి పనులన్నీ చకచక తనే చేసుకుంటూ పోయేది, అసలు నన్ను వేలు కూడా పెట్టనిచ్చేది కాదు, దర్జాగా ఒక చోట కూర్చోబెట్టి అన్ని పనులు తనే చేసేంటూ వచ్చేది అని చెప్పి ఆరుని గుర్తు చేసుకుంటూ ఉంటుంది Amar వాళ్ళ అమ్మగారు. ఇక ఆరు ఏమో ఇదంతా చూస్తూ చాలా బాధపడిపోతూ ఉంటుంది. అత్తయ్య గారు మీరు బాధపడకండి, నేను మీ దగ్గరే ఉన్నాను, మిమ్మల్ని చూసుకుంటూ మీ కళ్ళ ముందే ఉన్నాను అని చెప్పి నా చెల్లెలు భాగీ పెళ్ళి జరిగినందుకు సంతోషంగా ఉంది అని చెప్పి, కానీ వాళ్ళు మోసం చేసి పెళ్లి చేసుకుంటున్నారు అని తెలిసి చాలా బాధగా ఉంది. భాగీకి ఎట్టి పరిస్థితుల్లోనూ అన్యాయం జరగకూడదు అని చెప్పి ఆరు అనుకుంటూ ఉంటుంది. భాగీకి Amar వాళ్ళ అమ్మగారు ఒక చీరను ఇచ్చి, అమ్మ నువ్వు ఈ చీర కట్టుకొని రామ్మ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో సరేనండి అని చెప్పి భాగీ ఆ చీర కట్టుకొని అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే తనను చూసిన అమర్కి అచ్చం ఆరుని చూసినట్టుగానే అనిపిస్తుంది. భాగీ అలా Amar ఎదురుగా వచ్చి నిలబడగానే Amar తనని దగ్గరికి తీసుకుంటాడు. ఇక Amar భాగీని దగ్గరికి తీసుకోవడంతో మనోహరి ఆరు ఇద్దరు కూడా షాక్ అవుతారు. భాగీని అలా దగ్గరికి తీసుకొని కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ ముద్దు పెట్టబోతుంటే అప్పుడు భాగీ ఒక్కసారిగా అరుస్తుంది. దాంతో Amar ఈ లోకానికి వచ్చి ఎదురుగా ఉన్న భాగ్యం చూసి తనని దూరంగా నెట్టేస్తాడు. సార్ ఏమైంది సార్ అని చెప్పి భాగీ అడుగుతుంటే, ఏం లేదు నా వైఫ్ గుర్తొచ్చింది అని చెప్పి Amar అంటూ ఉంటాడు. ఇక దాంతో భాగీ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే, నా వైఫ్కి ఈ శారీ అంటే చాలా ఇష్టం, ఇది నా వైఫ్ చీర అని చెప్పి Amar అంటాడు. దాంతో భాగీ, అయ్యో సారీ అండి, ఇందాక మేడం ఇస్తే నేను ఈ శారీని కట్టుకున్నాను, ఇది నిజంగా మీ వైఫ్ శారీ అని నాకు అస్సలు తెలియదు, తెలిస్తే కట్టుకునేదాన్నే కాదు అని చెప్పి భాగీ అంటూ ఉంటే అప్పుడు Amar పర్వాలేదు మిస్ అమ్మ ఏం కాదులే అని చెప్పి అంటూ ఉంటాడు. తర్వాత Amar బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత భాగీ Amar వాళ్ళ అమ్మగారి దగ్గరికి వచ్చి, నన్ను క్షమించండి, ఇది మీ కోడలు గారి చీర అంట కదా, నేను ఇది కట్టుకోవడం వల్ల సార్ ఫీల్ అవుతున్నారో ఏంటో, నేను వెళ్ళి చీర మార్చుకుంటాను అని చెప్పి అంటూ ఉంటే, వద్దమ్మా, నిజానికి ఒకవేళ నా కోడలు ఉన్నా కూడా నువ్వు ఈ చీర కట్టుకుంటే తను కూడా సంతోషపడేది, నా కోడలు ఎలాగో నా కళ్ళ ముందు లేదు, నువ్వు నా కోడలు చీర కట్టుకుంటే అయినా కనీసం నిన్ను చూస్తే నా కోడల్ని చూసుకున్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పి మా సంతోషాన్ని కాదనకు అని చెప్పి బా ఆవిడ భాగీని ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటే ఇదంతా చూస్తున్న మనోహర్కేమో ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఎప్పుడైనా నేను ఆరు వస్తువులు ముట్టుకుంటేనే Amar నా మీద విరుచుకు పడేవాడు. ఒకసారి ఆరు చీర కట్టుకున్నందుకు నా చెంప పగలగొట్టాడు. అటువంటిది ఈరోజు భాగీ ఆరు చీర కట్టుకున్న తనని ఒక్క మాట కూడా అనలేదు అని చెప్పి మనోహర్కి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. తర్వాత భాగీని పెళ్లి కూతుర్ని చేస్తారు. ఇక అప్పుడు భాగీ అమర్ని పిలిచి, సార్ మీరే నన్ను పెళ్లి కూతురుని చేయాలి అని చెప్పి మీరు బాధ్యతతో ఈ పెళ్ళిని చేస్తున్నారు, మీ చేతుల మీదుగానే నాకు పెళ్లి కూతురులా అవ్వాలనుంది అని చెప్పి అంటూ ఉంటే Amar భాగీకి కళ్యాణ తిలకం దిద్ది బుగ్గన చుక్క పెడతాడు. నీకు నా దృష్టి తగిలేలా ఉంది మిస్సమ్మ అని చెప్పి, ఎంతో అందంగా ఉన్నావు మిస్సమ్మ అని చెప్పి Amar అంటూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న ఆరు కూడా సంతోషపడిపోతూ ఉంటుంది. మరోవైపు రామ్మూర్తి ఏమో ఎలాగైనా సరే ఈ ప ఈరోజు ఈ పెళ్ళిని ఆపాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్ళి జరగకూడదు అని అనుకుంటూ ఉంటాడు. తర్వాత రామ్మూర్తిని కూడా అందరూ కలిసి కళ్యాణ మండపం దగ్గరికి తీసుకువస్తారు. వాచ్మెన్ తాతయ్య అని పిల్లలు అనగానే భాగీ ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక నిజం దాచినందుకు మంగళ మీద భాగీ మీద ఇంకా విరుచుకుపడుతూ ఉంటుంది. తర్వాత రామ్మూర్తి భాగీకి ఏదో చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటే అప్పుడు మంగళ అడ్డుపడుతూ మీ నాన్న నిన్ను ఆశీర్వదించాలి అనుకుంటున్నాడు అని చెప్పి కవర్ చేస్తూ ఉంటుంది. లేదు పిన్ని, నాన్న నిన్నటి నుండి నాతో ఏదో చెప్పడానికి ట్రై చేస్తున్నారు అని భాగీ అంటూ ఉంటుంది. బా తర్వాత ఏమో భాగీ ఏంటో చెప్పండి నాన్న అని అడుగుతూ ఉంటుంది. ఇక అంతలో పోలీసులు మండపం దగ్గరకు వచ్చి కాళీని అరెస్ట్ చేస్తారు. పోలీస్ ఆఫీసర్ అమర్తో మాట్లాడుతూ, సార్ మొన్న యాక్సిడెంట్ చేసింది ఇతనే అని చెప్పడంతో ఇక అప్పుడు Amar భాగీ వైపు చూస్తూ ఉంటే భాగీ ఏమో, సార్ మీరు నా జీవితం ఏమవుతుందో అని ఆలోచించాల్సిన పని లేదు, తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాల్సిన అవసరం ఉంది అని చెప్పి అంటూ ఉంటే ఇక పోలీసులేమో కాళీని తీసుకెళ్ళిపోతూ ఉంటారు. ఇక అమరేమో పెళ్ళి ఆగిపోయినందుకు బాధపడుతున్నావా మిస్సమ్మ అని అంటూ ఉంటే అదేం లేదు సార్, తప్పు చేసిన వాడికి శిక్ష పడింది, నాకు అది చాలు, కానీ ఈ పెళ్ళి ఆగిపోవడం వల్ల మా నాన్నగారు ఫీల్ అవుతున్నారేమో అని చెప్పి నాకు బాధగా ఉంది అని అంటూ ఉంటే ఇక అమ్మ అప్పుడు Amar రామ్మూర్తి దగ్గరకు వచ్చి, సార్ మీ అమ్మాయి పెళ్ళి ఆగిపోయినందుకు మీరు ఫీల్ అవుతున్నారా? నిజానికి అటువంటి రాక్షసుడితో మీ కూతురు పెళ్ళి ఆగిపోయినందుకు సంతోషపడాలి అని చెప్పి Amar అంటూ ఉంటే రామ్మూర్తి సాయగలతో నాకు ఆనందంగానే ఉంది, నిజానికి నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. తర్వాత ఇక పెళ్ళికి వచ్చిన వాళ్ళందరూ కూడా భాగీ నష్ట జాతకురాలని సూటిపోటి మాటలతో అంటూ ఉంటారు. ఇక అందరూ అలా భాగీని మాటలు అంటూ ఉంటే భాగీ ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇక ఈ జన్మకు ఈ అమ్మాయికి పెళ్ళి కాదు, ఇప్పటికే ఈ అమ్మాయి వయసున్న వారందరికీ పెళ్ళై పిల్లలు కూడా ఉన్నారు అని చెప్పి వాళ్ళు అలా మాట్లాడుతూ ఉంటే Amar వాళ్ళ అమ్మ నాన్న కూడా భాగీ మెడలో తాళి కట్టమని అమర్కి చెబుతూ ఉంటారు. ఇక తన అమ్మ నాన్న ఇద్దరూ కూడా అమర్ని ఫోర్స్ చేసి పెళ్ళికి ఒప్పించడంతో Amar భాగీ మెడలో తాళి కడతాడు. ఇక శాశ్వతంగా మిస్సమ్మ తనింట్లోనే ఉండబోతుందని పిల్లలు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఆరు కూడా తన పిల్లలకు అమ్మ దొరికిందని చెప్పి సంతోషపడిపోతూ ఉంటుంది. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.